ఢిల్లీ బడ్జెట్ 1,00,000 కోట్లు. ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం తన తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ విలువ 1,00,000 కోట్లు. యమునా నది ప్రక్షాళన, మహిళా సాధికారత, మౌలిక సదుపాయాల అభివృద్ధి, తాగునీటి సరఫరా, రవాణా వంటి కీలక అంశాలతోటి బడ్జెట్ని పెద్దపీట వేశారన్నమాట. దీనికి రోడ్ మ్యాప్ అంటే దేశ రాజధాని స్వయం సమృద్ధిగా మార్చడానికి ఇది రోడ్ మ్యాప్గా ఉంటుందని బీజేపీ ప్రభుత్వం చెప్తుంది. సీఎం రేఖా గుప్తా స్వయంగా ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఆర్థిక మంత్రి ప్రస్తుతం ఆమె వద్దే ఉందన్నమాట. సీఎంఏ వద్దే ఇప్పుడు ఆర్థిక మంత్రి శాఖ కూడా ఉంది. ఢిల్లీలో అవినీతి, అసమర్థ పాలన ముగిసిందని సీఎం అన్నారన్నమాట. గత ఆమ్ ఆద్మీ పాలకులు ప్రజాధనం విచ్చలవిడిగా దోచుకున్నారని కూడా సీఎం రేఖా గుప్తా ఆరోపించారు. బడ్జెట్లో కేటాయింపులు ఒకసారి చూద్దాం. మౌలిక సదుపాయాల అభివృద్ధికి 28,000 కోట్లు, నగరంలో కాలుష్య నియంత్రణకి 300 కోట్లు, అంతే. యమునా నది ప్రక్షాళనకు 500 కోట్లు, మురుగునీటి శుద్ధికి ఆధునీకరణకి 500 కోట్లు, మురుగుకాలువ పునరుద్ధరణకు 250 కోట్లు. అంటే మొత్తంగా 1000 కోట్లతోటి యమునా నదిని క్షుణ్ణంగా డెవలప్ చేస్తారట. అది ఎక్కడ సాధ్యమవుతుంది? దాదాపుగా 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ అది యమునా నది ప్రక్షాళన అనేది. ఎందుకంటే యమునా నది సుందరీకరణ అనేది, యమునా నది అనేది 1,00,000 కోట్ల ప్రాజెక్టు. అప్పుడే యమునా నది అన్నది ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది. సురక్షిత తాగునీటి పథకం సంబంధించిన ప్రాజెక్టుకి 9,000 కోట్లు, ఆరోగ్య రంగానికి 6,874 కోట్లు, గర్భిణీలకు 21,000 చొప్పున ఆర్థిక సహాయం అందించడానికి పౌష్టికాహార కిట్ల పంపిణీకి 210 కోట్లు, రవాణా రంగానికి ఏకంగా 12,952 కోట్లు, మహిళలు ఉచిత బస్సు పథకానికి అవినీతి అరికట్టడానికి పింక్ టికెట్ల స్థానంలో ప్రత్యేక కార్డులు కూడా జారీ చేస్తారట. మహిళా సంక్షేమానికి 5,100 కోట్లు, అర్హులైన మహిళలకు ఇకపై నెలకు 2,500 చొప్పున ఆర్థిక సాయం కూడా చేస్తారు. మహిళల భద్రతకు నగరమంతటా 50,000 సీసీ కెమెరాల ఏర్పాటు కూడా చేస్తారట. ఈ విధంగా బడ్జెట్ చెప్పారు. కానీ ఇప్పుడు ఐడిఎఫ్ కానీ ఢిల్లీలో 10 లక్షల మంది ఏర్పడింది అనుకో, చాలా వరకు ఢిల్లీని ఒక సురక్షితమైన ప్రాంతంగా డెవలప్ చేయొచ్చు. ఢిల్లీలోనే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ ద్వారా ఐడిఎఫ్ ద్వారా ఒక 10 లక్షల మందికి నెలకు 30,000 శాలరీతో ఇవ్వచ్చు. అది ఏ విధంగా అనేది మన భవిష్యత్తు వీడియోలు చూద్దాం. ఎందుకంటే ఢిల్లీలోని చాలా స్థలాలు చాలా విలువైనవి. ఇలాంటి స్థలాలు గవర్నమెంట్ ద్వారా, ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ద్వారా చాలా ఎక్కువ ఉంది. యమునా నది పరివాహక ప్రాంతంలో కూడా బోల్డంత స్థలం ఉంది. దాని యమునా నదిని అక్కడ ట్రాన్స్పోర్ట్ హబ్ని మనం రైల్వేస్ని అభివృద్ధి అడ్డాగా చేసుకుని మనం ఢిల్లీలోని ఒక 10 లక్షల మందికి కొత్తగా ఉద్యోగాలు ఇవ్వచ్చు అన్నమాట.
అది భవిష్యత్తు వీడియోలో చర్చిద్దాం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.